జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడో ఏంటో అని ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ గురించి తానేం చేయలేదు, తాను ఒక అమాయకుణ్ణి, లేకపోతే ఏదో క్రియేట్ చేస్తున్నారు, నన్ను అది చేస్తున్నారు, నన్ను ఇది చేస్తున్నారు అని చెప్పడానికే ప్రెస్ మీట్ పెడతాడు అని చెప్పి నేను నిన్ననే చెప్పా. ప్రెస్ మీట్ పెడితే ఇది ప్రెస్ మీట్ అని ఎందుకు అంటున్నావు, నువ్వు పెట్టవు ప్రెస్ మీటు, నీకు నచ్చిన వాళ్ళని నీ కూలి మీడియాని నీలి మీడియా పిలుచుకుంటావు, వాళ్ళతో మాట్లాడించుకుంటావు, ప్రశ్నలు కూడా నువ్వే అడిగించుకుంటావు అని చెప్పి కూడా చెప్పా. ప్రెస్ మీట్ అంటున్నావు కాబట్టి అందరినీ పిలవమని చెప్పా, మీడియా మొత్తాన్ని పిలవమని చెప్పా, మమ్మల్ని పిలవమని చెప్పా, నన్ను పిలవమని చెప్పా. ఒకవేళ నన్ను పిలవడం కాకపోతే మా వాళ్ళని అక్కడ వస్తే మా వాళ్ళు వస్తారు వాళ్ళకన్నా చెప్పమని చెప్పా. ప్రెస్ మీట్ అంటే అంతే కదా. నువ్వేదో ఒకళ్ళు ఇంకోటి ప్రెస్ మీట్ అంటే సహజంగా చూపిస్తారు. అక్కడ అక్కడికి వచ్చిన పత్రికా పరిస్థితి మా మా సోదరులు వస్తారు కదా, ఏ ఏ పేపర్ వాళ్ళని కానీ టీవీ వాళ్ళు కానీ వాళ్ళని కూడా చూపిస్తారు. అదేముండదు అక్కడ, ఎవరు కనపడరు, ఆయన ఒక్కడే కనపడతాడు. సత్యసాయిబాబాకు జుట్టు ఉండేది, ఈయనకు జుట్టు లేదు, అంతకుమించి ఏం లేదు. ఈయన ఒక్కడే కనపడతాడు, ఈయనే చెప్తాడు. అయిపోయినాక కొన్ని క్వశ్చన్లు అడుగుతారు, అడిగేవాళ్ళు ఎవరో తెలియదు, కనీసం క్వశ్చన్లు అడిగేవాడు కూడా కనపడరు. నాకున్న సమాచారం ఏంటంటే క్వశ్చన్లు వీళ్ళే కొన్ని అడిగించుకుంటారని నాకున్న సమాచారం. అది అది కరెక్ట్ అని నేను అనట్లేదు, ఎందుకంటే వాళ్ళు మీడియా వాళ్ళలో కాదో నాకు తెలియదు, ఎందుకంటే చూపిస్తేగా తెలిసేది. ఎందుకంటే నేను ముప్పై రెండేళ్ల నుంచి మీడియాలో ఉన్నా, ఆయన వాళ్ళు చూపిస్తే వాళ్ళు ఒరిజినల్ జర్నలిస్ట్లా కాదనే తెలుస్తుంది, అది చూపించడం పాయింట్ నెంబర్ వన్. అసలు ఈ ప్రెస్ మీటు ఈ ప్రెస్ మీట్కున్న అథెంటిసిటీ ఏంటనేది నాకు తెలియదు. ఆయన ఏక ఏక ఏకపాత్రాభినయంలాగా ఒక ఉపన్యాసం ఇచ్చినట్టు ఇచ్చాడు. తర్వాత దీన్ని నేను ఐదు కేటగిరీలుగా చేశాను. ఒకటి, అసలు జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి మీడియాకు కానీ మినిమం ఎథిక్స్ లేవు, మినిమం ఎథిక్ కనీస నైతిక విలువలు లేవు, కనీస ప్రోటోకాల్స్ లేవు. ఒక పక్క దేశ ప్రధానమంత్రి అమృత్ భారత్ ప్రోగ్రాంలో ఉంటే ఆయన అమృత్ భారత్ కింద దేశవ్యాప్తంగా నూట మూడు రైల్వే స్టేషన్లను ఆధునికీకరించిన రైల్వే స్టేషన్లను ప్రారంభించి ప్రసంగిస్తుంటే అది తీసుకోలేదు. అది తీసుకోకుండా నీ ఊకదంపుడు సోది ప్రసంగాన్ని చూపించారు నీ మీడియాలో. ఏ ఆగలేవా కాసేపు, అది అయ్యేదాకా ఆగి అప్పుడు పెట్టుకోవచ్చు కదా. ప్రధానమంత్రి ప్రోగ్రాం అయిపోయినాక స్టార్ట్ చేయి, అక్కడికి వచ్చిన వాళ్ళు నీ మనుషులే కదా, నీ మీడియా వాళ్ళే కదా, ఆగమంటే వాళ్ళే కూర్చుని అన్నారు. టీ ఇస్తే టీ తాగుతూ కూర్చునేవాళ్ళు. ఏ మీడియా అంటే ఏంటి, ప్రధానమంత్రి కంటే గొప్పోడువా నువ్వు? అందుకే కదా నీది పకోడీ పేపరు, నీది కా నీది కరపత్రం నీది అని చెప్పి చెప్పేది. ప్రధానమంత్రి ప్రసంగము, ప్రధానమంత్రి ప్రోగ్రాం వస్తుంటే ప్రోటోకాల్ తెలియదు, మినిమం తెలియదా నీ ఎడిటర్లకి, నీ మీడియాకి? నీ మీరే కదా చైర్మన్ దానికి, మీరు మీ సతీమణి ఎవరైతే ఉంది. కనీస ప్రోటోకాల్స్లో ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి.
బీజేపీ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ మినిస్ట్రీ ఆఫ్ ఐఎన్బికి, బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ కంప్లైంట్ చేయాలి. ప్రధానమంత్రి ప్రోగ్రాం వస్తుంటే ఈయన ఊప ఊపదంపుడు సోది ఉపన్యాసం ఇవ్వడానిక ఈయన మీడియాకు లైసెన్స్ ఇచ్చింది. ఇది point number one. Point number two, ఈయన ఈనాడు తిడతాడు, ఆంధ్రజ్యోతిని తిడతాడు, టీవీ ఫైవ్ని తిడతాడు, ABN తిడతాడు, నన్ను తిడతాడు, మా ఎండి గారిని, లేకపోతే ఇంకెవరు ఆయన నాశనం అందరినీ తిడతాడు. ప్రెస్ మీట్ అని పెట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన మీడియా ఏదో సొక్కమైనట్టు అనకూడదు కానీ క్షమించాలి, పతివ్రత ఫోజులు కొడతాడు ఆయన మీడియా ఆయన మీడియా గురించి. ఇవాళ దొరికిపోయాడు, ఇవాళ దొరికిపోయాడు. ఒక ఒక సీక్వెన్స్లో మాట్లాడుతూ ఏదో ఏదో కమిషన్ ఏదో కమిషన్కి టీడీపీ వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే ఏంటది, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంట. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు రెండు వేల ఇరవై రెండులో కం పిటిషన్ అయితే ఇరవై రెండులో జడ్జిమెంట్ ఇచ్చింది అది అనేది అది చెబుతూ మళ్ళీ అది దాని గురించి చూపించాడు. అదొకసారి చిన్న చిన్నదే ఉంటుంది బయట హిందూ పేపర్ చూపించి మాట, అదొకసారి వేయండి బా.
హిందూ హిందూ పేపర్ క్లిప్పింగ్, మళ్ళా వేరే పేపర్ పెడితే బాగుండదు కదా, కొద్ది గొప్ప క్రెడిబుల్ పేపర్ పెడదాంలే అని చెప్పి హిందూని చూపిస్తున్నాను. హిందూ హిందూ పేపర్ క్లిప్పింగ్, మళ్ళా వేరే పేపర్ పెడితే బాగుండదు కదా, కొద్ది గొప్ప క్రెడిబుల్ పేపర్ పెడదాంలే అని చెప్పి హిందూని చూపిస్తున్నాను.
అది దాని అర్థం ఏంటండి? హిందూ హిందూ పేపర్ చూపి కొద్దో గొప్ప ఒక ఆంగ్ల పత్రిక, నేను హిందూ పేరు ఎందుకు చెప్పాలే, నేషనల్ ఇది చూపి దానికి కొద్దో గొప్ప క్రెడిబిలిటీ ఉన్నది చూపిద్దాం అని అది చూపి.